ప్రతి పల్లెకు వచ్చెనో, పాటలెన్నో పాడెను. రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న పాలనలో. ఇందిరమ్మ, చాలు ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో, రేవంతన్న తెచ్చెనో. ఆరు గ్యారంటీలు ప్రతి పల్లెకు వచ్చెనో, గడప గడప తట్టెనో. మాట ఇచ్చి నిలుపుకున్న మన ముఖ్యమంత్రిరో, మాట తప్పనోడురో. రారా పోదాము ప్రజాపాలన పాటలతో, పోదాం పదరా మన రేవంతన్న పాలనలో. ఇందిరమ్మ, చాలు ఇందిరమ్మ, భలే ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో, రేవంతన్న తెచ్చెనో. ఉచిత బస్సు ప్రయాణము మహిళకిచ్చే విలువరో మహాలక్ష్మి పథకము. 500కే గ్యాసు ఇచ్చిన ప్రభుత్వము గృహలక్ష్మి పథకము. వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇచ్చును, ఆడతల్లులకు పథకాలన్నీ ఎన్నో తెచ్చును. ఇందిరమ్మ, బల ఇందిరమ్మ రాజ్యంలోన ప్రజాపాలనొచ్చెనో, రేవంతన్న తెచ్చెనో. ఈ విధంగా మరి ప్రజాపాలన ద్వారా అర్హులైన వాళ్ళందరికీ కూడా కొద్దిగా లేట్ అయినా కానీ అన్ని పథకాలు కూడా ప్రతి గడప గడపకు వస్తాయి. ఎలా?